నమస్తే, welcome to Bharatavarsha news. రాజ్యసభలోనూ ఎన్డీఏకు majority, బిల్లుల ఆమోదంలో కీలకం. రాజ్యసభలో ఎన్డీఏ మెజారిటీ మార్క్ను క్రాస్ చేసింది. ఉప ఎన్నికల్లో 11 స్థానాల్లో బీజేపీ, మిత్రపక్షాలు విజయం అందుకోవటంతో ఎన్డీఏ బలం 112కు పెరిగింది. ఇందులో బీజేపీకి 96 మంది సభ్యులున్నారు. అలాగే 6 నామినేటెడ్ సభ్యులు, ఒక స్వతంత్ర అభ్యర్థి కూడా ఎన్డీఏకు మద్దతు ఉండటంతో పెద్దల సభలో ఎన్డీఏ స్పష్టమైన మెజారిటీ సాధించినట్లయింది. ఇటీవల 12 స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బీజేపీ 9 సీట్లు, మిత్రపక్షాలైన ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, ఆర్ఎల్ఎం అభ్యర్థులు ఇద్దరితో మొత్తం ఎన్డీఏ అభ్యర్థులు 11 స్థానాలు కైవసం చేసుకోగా, తెలంగాణ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో రాజ్యసభలో ప్రతిపక్షాల బలం 85కి చేరుకుంది. 245 స్థానాలున్న రాజ్యసభలో ప్రస్తుతం 8 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో 4, మరో 4 నామినేటెడ్ స్థానాలుగా ఖాళీగా ఉన్నాయి. దీంతో రాజ్యసభలో ప్రస్తుతం సభ్యుల సంఖ్య 237గా ఉండగా, ఇందుకు మెజారిటీ మార్కు 119గా ఉంది. కొత్త సభ్యులను కలిపి చూస్తే ఎన్డీఏకు రాజ్యసభలో మెజారిటీ వచ్చినట్లయింది. దీంతో రాజ్యసభలో బిల్లుల ఆమోదం సమయంలో ఇతర చిన్న పార్టీల వెంటపడాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇప్పటి వరకు రాజ్యసభలో ప్రతిపక్షానిదే సంఖ్యాబలం ఎక్కువ. దీంతో తరచుగా ఎగువ సభలో బిల్లులకు మోక్షం లభించటానికి ఇబ్బందులు ఎదురయ్యేవి. ముఖ్యంగా బీజేడీ, వైసీపీల సాయం తీసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ రెండు పార్టీలు తమ తమ రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయాయి. రాజ్యసభలో వైసీపీకి 11 మంది, బీజేడీకి 9 మంది సభ్యులు ఉన్నారు. కీలక బిల్లుల విషయంలో బీజేపీ ఈ రెండు పార్టీల మద్దతుపై ఆధారపడుతూ వచ్చింది. మారిన రాజకీయ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ రెండు పార్టీలు బీజేపీ వ్యతిరేక శిబిరంకు చేరారు. అయితే ఇప్పుడు ఆ రెండు పార్టీల మద్దతు లేకపోయినా బీజేపీకి ఇబ్బందులు లేని పరిస్థితులు నెలకొన్నాయి. నమస్తే.